సో ఇప్పుడే మనకి తెలంగాణలో ఘోర ప్రమాదం, విద్యార్థి దారుణంగా చనిపోవడం అయితే జరిగింది. రోడ్డు ప్రమాదంలో ఓ విద్యార్థి మృతి చెందిన దుర్ఘటన నారాయణపేట జిల్లా మక్తల్ నియోజకవర్గంలోని కృష్ణ మండపం మండలంలో చోటు చేసుకుందన్నమాట. అయితే కృష్ణ మండలంలో ఆనంపల్లి ఆనంపల్లి గ్రామానికి చెందిన కావలి ప్రకాష్ అనే తొమ్మిదవ తరగతి విద్యార్థి ప్రతిరోజు మాదిరిగానే ఇవాళ మిత్రులతో కలిసి సైకిల్పై స్వగ్రామం ఆనంపల్లి నుంచి కున్సి గ్రామానికి వెళ్తూ ఉండగా కున్సి గ్రామ స్టేజీ సమీపంలో పత్తి లోడుతో వెళ్తున్న ట్రాక్టర్ ట్రాలీ తగిలి ట్రాలీ కింద పడటంతో ఇక్కడ చనిపోవడం అయితే జరిగిందనమాట. అతడితో పాటు వెనకాలే కాలే సైకిల్పై వస్తున్న మరో నలుగురు విద్యార్థులు విషయాన్ని కున్సి గ్రామస్తులకు తెలియజేశారు. ఈ సంఘటనతో కున్సి పాఠశాలతో పాటు విద్యార్థి స్వగ్రామం ఆనంపల్లిలో విషాద ఛాయలు అయితే అలుముకున్నాయి. ఈ సంఘటనపై పోలీసులు కేసు నమోదు చేసి దర్యాప్తు అయితే చేస్తూ ఉన్నారు. మృతి చెందిన విద్యార్థి వంశీ గ్రామంలోని జెడ్పీ ఉన్నత పాఠశాలలో తొమ్మిదో తరగతి చదువుతున్నట్లుగా గుర్తించారన్నమాట. సో ఈ విధంగా చాలా బాధాకరమైన విషయం అయితే జరిగింది తెలంగాణలోని. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.